దేవుడు వచ్చాడు. మోజెస్, నీ లైఫ్ ఇది కాదు. ఫ్యామిలీగా ఉండిపోయి పిల్లల్ని కానీ చక్కబెట్టుకుని నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి మానవుడు అన్నవాడు పుట్టలేదు మోజెస్. నేను ఎందుకు పుట్టాను, ఇన్ని అడుగులు ఎందుకున్నాను, ఇంత బరువు ఎందుకున్నాను, ఆడపిల్లగా మగపిల్లోడుగా ఈ ఊర్లో ఈ కులంలో నేను ఎందుకు పుట్టాను? ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు. ఎవరు? మోసే. Family man. అప్పటి వరకు వారియర్, అప్పటి వరకు కమాండర్, అప్పటి వరకు సోల్జర్, ఇప్పుడు ఫ్యామిలీ మ్యాన్. ఎప్పుడైతే ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడో గొర్రెలు మేపుతున్నాడు, చక్కగా వస్తున్నాడు, సాయంత్రం మాట్లాడతాడు. పిల్లలు అక్కడ ఉండగానే పిల్లలు పిలుస్తాడు, డాడీ బయట రా, I'm coming. అక్కడి నుంచి ఆవిడ లుక్ ఎత్తది, ఎవరు? సిప్పర్, వైట్, వేడి నీళ్ళు పెట్టు అన్నాడు. లైఫ్ బాగుంది. సాయంత్రం వరకు ఉద్యోగం, సాయంత్రం వచ్చేసరికి ఇద్దరు పిల్లలు, డాడీ ఏం చేస్తాడని సంఖ్య ఎక్కువడు ఒకడు, భుజం ఎక్కువడు ఒకడు. అక్కడి నుంచి ఆ వెనకాల ఆవిడ మేడం గారు ఎవరు? సిప్పోరా, వైట్. వెళ్తాడు, స్నానం చేస్తాడు, గుప్పుడు మెతుకులు తింటాడు, పిల్లలకు ఒక అగ్గిస్తాడు, భార్యతో ఒక ముద్దు ముద్దు మాటలు మాట్లాడతాడు, నైస్గా నిద్రపోతాడు. లైఫ్ బాగుంది. బాగుందా బాగాలేదా? బాగుంది. మంచి జాబ్ ఉంది, పిల్లలు ఉన్నారు, అందంగా చక్కబెట్టే భార్య ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? ఇంకేం లేదు, లైఫ్ సెటిల్ అయిపోయింది అన్నాడు. దేవుడు వచ్చాడు. మోజెస్, నీ లైఫ్ ఇది కాదు. ఫ్యామిలీగా ఉండిపోయి పిల్లల్ని కానీ చక్కబెట్టుకుని నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి మానవుడు అన్నవాడు పుట్టలేదు మోజెస్. బయటికి రా. అది కాదు తండ్రి, నేను రాలేని ప్రభువా, నాకు ఎన్నో ఫ్యామిలీ బర్డెన్స్ ఉన్నాయంటే సెడప్, బయటికి రా. అది కాదు ప్రభు, ఈ ఫ్యామిలీ జోన్ నుంచి నేను బయట, నీ ఫ్యామిలీ అయినా నువ్వైనా పర్పస్ ఒకే ఒక్కటి, ప్రజలకు స్వేచ్ఛను ప్రకటించడానికి నువ్వు పుట్టావు మోజెస్, బయటికి రా. వచ్చాడు. 40 ఏళ్ళు తర్వాత 80 ఏళ్ళు వచ్చిన తర్వాత మోసే వచ్చి నిలబడి 40 40 80 ఏళ్ళు, మరొక 40 ఏళ్ళు ఇశ్రాయేలుకి స్వేచ్ఛనివ్వడానికి పోరాట యోధుడిగా తన జీవితాన్ని అర్పించి తన జన్మను పరమార్థాన్ని అర్థవంతంగా ముగించేశాడు. తన మోసే అన్న కుమారుడు ఎందుకు పుట్టాడంటే, నువ్వు అందంగా పుట్టింది ఐగుప్తులో ఇశ్రాయేలు రక్షించడానికే, నీకు సత్తువిచ్చింది ఇశ్రాయేలును కాపాడడానికే, 120 సంవత్సరాల ఆయుష్ ఇచ్చింది ప్రపంచానికి మేలుకరంగా ఉండడానికి. పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ రూపాయి రూపాయి పోగేసుకుని ఇంతుకు బతకలేదు మోసే, ఇంతుకు పుట్టలేదు మోసే. అల్పకాలము పాప భోగము నీకొద్దు, నా ప్రజల కొరకు శ్రమ అనుభవించడానికి రా, నువ్వు ఇంతకీ పుట్టావన్నప్పుడు అర్థమెరిగిన మోసే అన్నీ వదులుకొని దేవుని కొరకు ప్రజల కొరకు కష్టపడ్డాడు. తన లైఫ్ మీనింగ్ అర్థమైపోయింది.
మోసే కాదు, నువ్వైనా నేనైనా ఇందాక చదివిన వాక్యపట్నం ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే మనం క్రీస్తు యేసు నందు సృష్టింపబడ్డాం. ముందుగా సిద్ధపాటు చేయబడిన సత్క్రియలు నువ్వు నేను మనం అందరూ ఎందుకు పుట్టాం? దేవుని క్రియని జరిగించడానికి. మనం అది చేయం, సంపాదిస్తాం సంపాదిస్తాం, పాలసీలు కడతాం, అవి చేస్తాం ఇవి చేస్తాం, ఏదో రోజు వెనకాల ఉన్నోడికి ఇచ్చేసి వెళ్ళిపోతాం. నామినీ నేములు కూడా అలాగే ఎడతాం. మళ్ళీ చెవిలో చెప్తాం మనవళ్ళకి మనవరాళ్ళకి, పెద్ద పాలసీరా గట్టిగా కడుతున్నానని. అలాగే చెప్పు, నామినీ పేరెట్టి ఎప్పుడు పోతావా అని ఎదురు చూస్తారు. ఎందుకంటే వాళ్ళ పేరు ఎట్టావుగా, ఎప్పుడు ఎగిరిపోతావా అని చూస్తారు. వాళ్ళ పేర్లు రాస్తావు, నామినీ పేర్లు ఎడతావు, పాలసీలు అంటావు, వాళ్ళ పేర్ల మీద అన్నీ సంపాదించి నీ సాగును కోరే వారి కోసం బతుకుతున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో, సంపాదించడానికి కాదు. ఒకవేళ సంపాదించడానికి మనం పుడితే నువ్వు సంపాదించింది నీకు కూడా వస్తాదా? వస్తే సంపాదించు. నువ్వు సంపాదించిన ఈ నేల కూడా వస్తాదా? నీ గొయ్యి కూడా రాదు, గుర్తుపెట్టుకో. నువ్వు సంపాదించిన ఏది రాదు. మరి మనం ఎందుకు పుట్టాం? మనం కూడా వచ్చే ఒకే ఒక్కటి సత్క్రియ మనకు కూడా వస్తుందా? దేవుడు ఏర్పాటు చేసిన క్రియ మనకు కూడా వస్తుంది. అది మంచి, అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. నేను ఎందుకు పుట్టాను, ఇన్ని అడుగులు ఎందుకున్నాను, ఇంత బరువు ఎందుకున్నాను, ఆడపిల్లగా మగపిల్లోడుగా ఈ ఊర్లో ఈ కులంలో నేను ఎందుకు పుట్టాను? నీ చుట్టూ ఉన్న వారికి నీ ద్వారా దేవుడు ఏదో చెప్పాలనుకున్నాడు. ఆ చెప్పాలనుకున్నది నువ్వు గ్రహించు, దాన్ని చెప్పడం మొదలుపెట్టు. నీ జన్మ అనేకులకు సాక్షిగా నిలబెట్టు. నీ లైఫ్ మీనింగ్ నీకు అర్థమవుతుంది. ధైర్యముగా దేవుని ఎదుట నిలబడతాం. దేవుని ఎదుట ధైర్యముగా, దేవా నీవిచ్చిన సాక్ష్యం అనేకులకు బాహాటంగా తెలియజేస్తాను నిలబడతాం. ఇది ఏమీ కాకుండా కేవలం తినడానికి, కేవలం సంసారానికి, కేవలం సంపాదించడానికి మనం పుడితే ప్రాక్టికల్ రొటీన్ లైఫ్లో అందరూ పోవాల్సిన మార్గాన్నే పోతాం.